మేము ఇంట్లో ఆవకాయ పచ్చడి పెట్టిన తర్వాత పచ్చడి తిన్నంత ఈజీ కాదు ఆవకాయ పెట్టడం అనిపించింది. నిజమేనంటారా? నేనేదో ఇరవయో పాతిక కాయలు పచ్చడి పెట్టిద్దామంటే ఏకంగా మా చెల్లి అయితే యాభై కాయలు పెడదామన్నది. తను ఆ మాట అన్న తర్వాత ఇంకేముంది, పిల్లలైతే పచ్చడి పెట్టమన్నారు కదా అని చెప్పి మా పిన్ని పచ్చడి పెట్టడానికి వస్తే ఏకంగా యాభై కాయలు అయితే పెట్టించాం.
నువ్వు కానీ.
మా పిన్ని కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండరు.
అలా అర్థమైందా నీకు?
మామిడికాయ ముక్కల్ని కట్ చేపించి ఇంటికి పట్టుకొచ్చేంత వరకు బాగానే ఉందండి. అక్కడ నుండి స్టార్ట్ అయింది అసలైన పని. కట్ చేపించిన ముక్కల్ని ఎక్కడా తడి లేకుండా క్లాత్ పెట్టి తుడిచినప్పటికీ మా తలప్రాణం తోక్కొచ్చింది. ఏ పని ఎవరి చేతులపైన అవ్వాలో వాళ్ళ చేతులపైనే అవుతుందండి. ఆఖరికి మా పిన్ని వచ్చి అయితే కంప్లీట్ చేశారు ముక్కలు తోడటం. పచ్చడిలోకి వెల్లుల్లిపాయలు కొనేటప్పుడు తెలివిగా ఆలోచించి ఒలవటానికి ఈజీగా ఉంటాయి కదా అని చెప్పి పెద్ద పెద్ద వెల్లుల్లిపాయలు అయితే తీసుకున్నాను.
నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఇది పెద్ద ముదురు.
ఫైనల్లీ మా పిన్ని అయితే పచ్చడి పెట్టేశారండి. యాభై కాయలు పచ్చడి పెట్టడం మా పిన్నికి కూడా ఇదే ఫస్ట్ టైం. ఇంకా పచ్చడి పెట్టిన రోజు మా అమ్మ వాళ్ళ ఇల్లు అయితే మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు చాలా సందడిగా ఉందండి. పని అయితే రోజంతా పట్టింది మాకు. తెలియంది నేర్చుకుని మరి చేయడం మా పిన్ని స్టైల్ అయితే, తెలిసిందే మర్చిపోతా ఉండడం మా అమ్మ స్టైల్.
అట్లుంటది మనతోని.
వెనకటికి ఎవరో అన్నారంటండి, తినటానికి నన్ను పిలవండి, పనికి మా వాళ్ళని పిలవండి అని. వీడియో చూసి మా అమ్మ ఖచ్చితంగా.